స్కూల్కెళ్ళి మట్టి మోస్తున్నావా ఏంటి? ఈ వర్షాకాలంలో ఇంత మురికి చేసుకొస్తే నేను ఎలా ఉతకను?
ఇది ఉతికి 5 రోజులైంది.
నువ్వు మళ్ళీ కాపీ కొట్టావా?
అది ఊరికే నోట్స్ రాసుకున్నాను.
నువ్వెలా నోట్స్ రాస్తావో నాకు తెలుసు. నువ్వేంట్రా గేలానికి వెళ్ళబడిన చేపలా ఉన్నావు? ట్యూషన్కెళ్ళి 2 రోజులైంది కదా, వెళ్ళి రెడీ అవ్వు.
పోరా.
ఆ తర్వాత పీటీ మీటింగ్ అని చెప్పి వాళ్ళ ముందు తల వంచుకుని నించోవాల్సి ఉంటుంది.
తను ఎప్పుడు కాపీ కొడుతూనే ఉంటుంది.
మీ నాన్నలా ఊరంతా తిరగకుండా మూసుకొని చదువుకోరా.
ఏ కాస్త పక్కకు జరుగు.
అందరూ ఎందుకు నన్ను తిడుతూనే ఉన్నారు?
ఏం భాషరాది?
తెలుగే.
అమ్మా, వీడు రాను రాను సర్లేదు.
నీకేంటి, వెళ్ళు.
రే త్వరగా రెడీ అయ్యి ట్యూషన్కి వెళ్ళు, త్వరగా వెళ్ళు.
సరే.
నాకొచ్చి తగలడ్డా చూడు, ఇవన్నీ ఎత్తి ఎత్తి నా నడుం విరిగిపోయి తగలడుతోంది. ఇక్కడ ఏడు. ఈసారి చెత్త వెయ్యి, నేనేమిటో నీకు చూపిస్తాను. ఈ చెట్లకి ఏదైనా రసాయనం వేసి తగలబెట్టేయాలి. నాశనం చేయకుండా వదిలిపెట్టను. కావాలంటే నా మీద కేసు పెట్టుకునేవండి. ఎన్ని కేసులు ఈ రాధాకృష్ణ జీవితంలో చూసుంటాడు. వెళ్ళు వెళ్ళి చావు.
యోయో, ఏమిటయ్యా ఇది?
ఈవిడొచ్చిందేంటి?
ఏంటి నీ పాటికి నువ్వు చేసి వెళ్తున్నావు?
ఏమిటి, ఏమైందమ్మా?
నీ ఇంట్లో చెత్తంతా తీసుకొచ్చి మా ఇంట్లో వేసి వెళ్తున్నావు.
తెలియక చేజారిపోయింది. చెత్తే కదా.
చేజారిపోయిందా? నువ్వు పోయడం నేను కళ్ళారా చూశాను.
ఇలా చూడమ్మా, చేయి జారి పడిందని చెప్తున్నాను కదా, ఊరికే ఎందుకు అరుస్తావు?
అరుస్తున్నానా? నువ్వే అరుస్తున్నావు.
నేనేమీ అరవడం లేదు, నువ్వే ముందు అరిచావు, నువ్వే నా మీదకు గొడవకు వచ్చావు.
నీతో మాట్లాడి ప్రయోజనం లేదు, మర్యాద లేని మనిషి.
అయితే నువ్వు వచ్చి నాకు మర్యాద నేర్పించు, వెళ్ళు.
ఛీ, నీతో మాట్లాడనవసరం.
వాగుతున్నాడు. ఇలా చూడమ్మా, ఈ ముసల్దాన్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా కట్టిపడాయి, ప్రతి విషయానికి గొడవకు వస్తుంది.
ఏంటమ్మా, ఎవరది? నేను ముసల్దాన్ని, నువ్వు కుర్రాడివి. నోరు మూసుకొని వెళ్ళవయ్యా. ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావుగా, పెద్ద మాట్లాడుతున్నావు.
మోసలిపి నువ్వు. నేను అలాగే మాట్లాడతాను, అది అందరికీ తెలుసు. నా ఇష్టం వచ్చినట్టుగా చేస్తాను.
చేసుకో పో, మాట్లాడుకుని వెళ్ళు, పని చూసుకోపా.
మీ కుటుంబంలో ఏమేం జరుగుతున్నాయో నాకు బాగా తెలుసు. మీ కథలన్నీ నాకు బాగా తెలుసు.
తెలిస్తే ఏం చేస్తావు?
మీ కథలేమి నా దగ్గర చెప్పకు.
ఏం పీకలేవు పోరా. వెళ్ళి నీ పెళ్ళాంతో చెప్పుకోపో, మోనగాడి మాట్లాడుతున్నావు.
ఇలా చూడమ్మా, నేను ఎక్కడుంటానో ఈ ఊళ్ళో అందరికీ తెలుసు.
వీళ్ళకి ఏ పని పాట లేదు.
నువ్వు వెళ్ళి నీ మొగుడు ఎక్కడున్నాడో తీసుకురా.
ఏమైందమ్మా? ఏంటసలు మీరు? ఏంటన్నయ్య ఇదంతా?
నువ్వు వెళ్ళి ఆయన్ని తీసుకురా.
అదే బాగా పెట్టారుగా.
ఉండమ్మా, ఆమె నా మీద గొడవకు వస్తుంది.
నువ్వెందుకు బయటకొచ్చావు? లోపలుండొచ్చు కదా.
ఇలా చూడు, నేను చాలా మంచివాణ్ణి, నేను చాలా ప్రశాంతంగా ఉండాలి, నేను మంచివాణ్ణి.
ఇదేనా మర్యాదంటే?
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
నువ్వు పద, లోపలికి పద.
మాట్లాడుతున్నాం కదా, వెళ్ళండి, అలా వెళుతూనే ఉండండి.
ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉంటాడాయన. నీకెన్నిసార్లు చెప్పాను, ఆ చెత్తే కదా తీసి పడేయొచ్చులే.
వాడింట్లో చెత్త తెచ్చి మన ఇంట్లో పోస్తున్నాడు.
నువ్వు ఊరుకోమ్మా, ఎందుకు అనవసరంగా ఆయనతో గొడవ పడుతూ ఉంటావు?
చూస్తూ ఎలా ఊరుకోమంటావు? ఇప్పుడే ఆ గోడ సమస్య తీరింది, మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టాడు.
ఆయన కేసుతో నీకెందుకు ఇప్పుడు?
సత్తార్ని పిలువు.
సత్తారెందుకు?
సత్తార్ని పిలవమని చెప్తున్నానా?
నీకేమైనా పిచ్చా?
ఏంటి వంటగదిలోకి వెళ్ళి కూర్చున్నావు?
అసలు ఇప్పుడు ఏంటి నీ సమస్య? ఏం కావాలి చెప్పు.
నజీర్, నీకు మాట్లాడడం తెలీదు, సత్తార్ని పిలువు.
అసలు ఎందుకమ్మా ఊరికే ఎగురుతున్నావు?
వాడే అడగాలి, నువ్వు వెళ్ళి సత్తార్ని పిలవే.
ఏంటి? దయచేసి నువ్వు మాట్లాడుకుని ఉంటావా?
వాణ్ణి నాలుగు మాటలు అడగాలి.
ఏం అడుగుతావు ఇప్పుడు?
వాణ్ణెందుకు ఇంట్లోనే కూర్చోబెడుతున్నావు? నాకు ఇవాళ అటో ఇటో తేలిపోవాలి.
నీకసలు ఏం పనిలేదా? ఊరుకుంటావా కాస్తైనా?
నిన్ను కిరసనాలు దమ్మన్నానా?
దేవుడా, అసలు ఈవిడతో నేను పడలేకపోతున్నాను.
కిరసనాలు లేదా? మరెందుకు రేషన్ కొట్టుకు వెళ్ళావు?
అయ్యో, నేను బియ్యం కొనడానికి వెళ్ళానమ్మా.
బియ్యానికా? కిరసనాయలు ఎవరు తెస్తాడు? జైల్లో ఉన్న మీ అన్నయ్య?
నా కుటుంబంలో ఉన్న వాళ్ళు జైలుకెళ్తే అందులో నీకేంటి సమస్య? మా అన్నయ్య గురించి నువ్వేం మాట్లాడక్కర్లేదు, సరేనా? కాస్త నోరు మూసుకుంటే బాగుంటుంది.
నేను వెళ్ళి తెస్తాను.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
నువ్వు నన్నేమీ అడక్కు.
ఏంటి? కూర్చో, నువ్వు అక్కడే కూర్చో.
నేనెళ్ళి కిరసనాయలు తీసుకొస్తాను, నువ్వేం మాట్లాడుకో.
ఏంటి కిరసనాలు కొనటానికా?
నేను తెస్తానుగా చూడు.
అన్నీ నువ్వే తీసుకొస్తున్నావా?
అవును తెస్తాను. నువ్వు చూస్తూ ఉండు, నువ్వు ఊరుకో, నేను తీసుకొస్తాను, నువ్వు చూస్తూ ఉండు.
అసలు ఏ ఉద్దేశంతో ఇలా చేస్తున్నావు? అమ్మా కాస్త ఆగమ్మా. అంటే ఈ ఇంట్లో నేనేం చేయట్లేదు కదా?
నువ్వేమీ చేసేది లేదు.
మన ఇంట్లో రెండు పొయ్యిలున్నాయని అందరికీ చెప్పబోతున్నారా?
వాళ్ళేం మాట్లాడినా నాకు దిగులేదు. నువ్వేమనుకుంటే అదనుకో.
ఏ రండ్రా వెళ్దాం, త్వరగా రండి, ట్యూషన్ కి టైం అయింది, రండి రండి.
వాడిని తొందరగా రమ్మను.
ఒక్క పిల్లాడు కనపడడం లేదు. ఎవరైనా కనిపిస్తే తోడుకు తీసుకువెళ్తే బాగుంటుంది.
త్వరగా వెళ్దాం, ఆల్రెడీ లేట్ అయింది.
రే చిన్నగా వెళ్ళండిరా, చూసుకొని వెళ్ళండి.
చూసేగా వెళ్తున్నాం.
రే పిల్లడా, సైకిల్ తీసుకెళ్ళి అక్కడ పక్కన పెట్టు.
ఈయనేంట్రా పైనున్నాడు?
ఏంటి మనిషి పైనే ఉన్నాడు?
రే నువ్వు సైకిల్ పెట్టడానికే కదా షెడ్డు వేసి పెట్టాను.
సరే సరే, లోపల
అక్కడ
సరే, అక్కడికి
పెడతాం.
పెట్టు.
వెళ్తాంలే.
తీసుకెళ్ళి అక్కడ పెట్టమంటే వాగుతున్నాడు.
సరే రండి, త్వరగా తీసుకెళ్ళి లోపల పెట్టేద్దాం.
రండిరా.
కొంచెం కిరసనాయలు పోయ్యా.
ఏమైందమ్మా? కాసేపు ముందే మీ కోడలు వచ్చి బియ్యం తీసుకెళ్ళింది.
నువ్వు ముందు కిరసనాయలు పోయ్యా.
వంట కూడా వేరు పెట్టేసుకున్నారా?
నువ్వింకా ఏం తెలుసుకోవాలి?
ఇదిగో.
అనయ్య, ఇదిగోంటి కార్డు, కృష్ణాలు కావాలి.
ఏంటక్క, ఎలా ఉన్నావు? బాగున్నావా? నీకు ఇంకా పిల్లలు పుట్టలేదంటగా, నిజమేనా?
రేషన్ కొట్టుకెళ్ళి వస్తున్నావా?
లేదు, బాలాడుకోవడానికి వెళ్ళొస్తున్నా.
ఓయ్ రాసననియా, రాసననియా.
ఎవరు బోసా? అలాగే వెనక వైపు రారా.
ఓ ఏంటన్నయ్య చాటుకుంటే కొబ్బరికాయ కోస్తున్నారు?
చాటుగా కొబ్బరికాయలు వస్తున్నానా? నేను దాక్కుని కొబ్బరికాయలు వలపడానికి ఇది అడ్డమైన వాడివి కాదు, ఇది నా కొబ్బరికాయరా.
ఊర్లో నలుగురిని అడిగితే తెలుస్తుంది.
ఒరే బోసు, మనకు తగినట్టుగా కుర్రాళ్ళు దొరికారా?
ఒకటి రెండు దొరికాయన్నయ్య.
ఏంట్రా ఏంటి లాగి లాగి చెబుతున్నావు?
ఏం చెప్పమంటారన్నయ్య, అందరూ మనల్ని పాత పెట్టేస్తున్నారు.
ఏమైందిరా? పాతి పెడుతున్నారా? రే రే
ఈ పిల్లలకి ఒక పని పాటు లేదు.
రే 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 రే, వర్షానికి పాచి పెట్టి ఉందిరా, జారి పట్టారంటే కింద పడి ప్రాణాలు పోతాయి.
ఎందుకు ఇలాగ అరుస్తున్నారో తెలియటం లేదు.
లేదు, మేము ఇక్కడ చదువుకుంటున్నాం.
రే మర్యాదగా అందరూ లోపలికి వెళ్ళండి.
ఒరే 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 కుర్రోడా, నువ్వు శశిధరన్ కొడుకువే కదూ?
అవును.
లోపలికెళ్ళి చదవరా. వీడి నాన్నే నన్ను దూరం చేసింది. ట్యూషన్కి చాలా మంది పిల్లలు వస్తున్నట్టున్నారు.
రే దిష్టి కొట్టకురా, దిష్టి కొట్టకు.
మళ్ళీ ఆయన వింటాడు, చదువుకో చదువుకో అంటాడు.
రే ఏంట్రా నువ్వు ఇటు వెళ్ళాలిరా, నా మాట విను.
లేదు లేదు, వాడు అవుట్ అయ్యాడు. ఎవరు?
ఇదిగోండి, ఇందులో ఏదీ గల్ఫ్ సంబంధం లేదు, బాగా చూడండి.
పోరా, నువ్వు అబద్ధం ఆడుతున్నావు.
రే ఇవన్నీ సుత్తి కేసులురా.
నా కూతురికి రెండో పెళ్ళని అడ్డమైన వాడిని తీసుకొస్తావా?
నన్నేం చేయమంటారు? దొరికిందే కదా వచ్చి చూపించగలను.
రే, తను నంబర్ 1 నాయర్ కూతురురా. మొదటి మొగుడికి కొంచెం పిచ్చుంది, అందుకే డైవర్స్ తీసుకుంది అని చెప్పు, అర్థమైందా?
అది నేను చూసుకుంటానులేండి. అదంతా ఓకేనే, ఏదైనా చెప్పి.
రే, నువ్వు వచ్చావంటే ఆటలు పాటలు డిస్కోలు డాన్సులే, ఒకటే అల్లర్లు. లేదంటే ఏదైనా చెయ్యి, ఏదో ఒకటి చేర్చావురా, అదే నీకు మంచిది. ఆ తర్వాత ఆ పని చేశాను ఈ పని చేశానంటే నీకు వర్కౌట్ కాదు.
నేను అవన్నీ ఆపేశానన్నయ్య. మామిడికాయ అందరూ దొంగలేలేండి.
అలా చెప్పు. ఇదిగో
ఏంటన్నా 50 రూపాయలు ఇస్తున్నారు?
3 ఫోటోలు కదా చూపించావు, దానికి 50 రూపాయలు సరిపోవా?
బాగా ఉన్నవాళ్ళు కదా, నాకు సహాయం చేయొచ్చు కదా మీరు. నేను ఒక బిజినెస్ చేయడానికి నాకు మీరు డబ్బులు ఇస్తారా?
ఇస్తానురా, నీకు డబ్బులు వడ్డీకి అయితే ఇస్తాను.
రే వీరా, నేను ఆడాలి కదా, ఎంతసేపు నువ్వే ఆడతావు?
రే, నేను చెప్పి ఆడుతున్నాను రా. అంతా తొండాట వాడిది. వాడిని ఆటలో చేర్చుకోకూడదురా, అంతా తొండే.
ఇప్పుడు నా టర్న్, నేనే ఆడతాను. రే ఇప్పుడు ఖచ్చితంగా వాడు అవుట్ అవుతాడు రా.
కరెక్ట్ గా వాడు స్టెంప్ చూసి వేయరా రే.
కరెక్ట్ గా వెయ్యి, స్టెంప్ చూసి వెయ్యి.
రే పట్టుకో పట్టుకో పట్టుకో.
6.
అయ్యో,
అయ్యో,
ఏమైందిరా, ఏమైంది?
ఎంత పని చేసావురా.
ఎందుకు ఇలా చేసావు?
అయ్యో,
దీన్ని తీసి పారేరా, ఇక్కడే కొట్టొచ్చు కదా.
రే రారా, వెళ్ళిపోదాం రారా.
పదండి. రే చెప్పురా ఏమైంది? రే రే ఎవరు లేర్రా. రే పైకే వస్తున్నారు, పారిపోండి పారిపోండి.
చచ్చాంరా. అవునా? తెరు తెరు.
రేయ్ ఇట్రండ్రా. ఎవరా అది?
మేం కాదు.
నేను కాదు,
నువ్వేనా? నువ్వేనా?
నేను కాదు.
నువ్వా?
నేను కాదు.
రా ఇట్రా, రమ్మంటుంటే రా, ఇట్రా రా, దగ్గరకు రమ్మంటుంటే రా రా రో.
నేను కాదు, లేదు
నేను కాదు.
నువ్వేనారా? నోరు తెరిచి చెప్పరా.
నేను కాదు. అదిగో వాడు, అదిగో వాడే.
ఎవరు?
రే రండ్రా మనం పారిపోదాం.
నువ్వు రారా, రైట్ రా, మర్యాదగా కిందకి దిగరా, దిగి రమ్మంటుంటే మర్యాదగా దిగిరారా, దిగమంటుంటే దిగిరారా.
నేను కాదు. లేదు, నాకు తెలీదు, నేను చేయలేదు.
నిన్ను ఇంట్లో వాళ్ళు కొట్టకుండా వదిలేశారు కదా, నిన్ను చావకొడతాను, దగ్గరికి రారా.
చేయలేదు.
ఇంకోసారి చేస్తావా? చేస్తావా? చెప్పరా, సమాధానం చెప్పు. దారిలో వచ్చి వెళ్లే వాళ్ళ బుర్రలు బద్దలు కొడతావా?
నేను అలా ఏం చేయలేదు.
ఎదిరించి మాట్లాడతావా? నీకేం కావాలి? ఎందుకలా చూస్తున్నావు? నీకు ఒకటివ్వనా? దగ్గరికి రా.
దేవుడా,
ఏమైందిరా?
ఇదిగో ఏంటి, ఏం చేసావు నువ్వు?
కొట్టేశావా? చంపేశావా? ఆ పిల్లని పొట్టలు పెట్టుకున్నావా? Bloody fool, ఎందుకు ఈ విధంగా చేశావు?
పిల్లోడిని ఏం చేసావు? ఒరే తమ్ముడు, నీకేం కాలేదుగా?
ఆ పిల్లాన్ని ఎందుకు అలా చేశావు?
అసలు ఎందుకమ్మా ఇలా చేశావు?
అయ్యో అయ్యో, ఎలా కొట్టిందో చూడు, పళ్ళు రాలిపోయాయి.
ముక్కంటే నోరంటే రక్తం వస్తోంది.
ఒరే, నువ్వు చూసుకుని ఆడాలి కదరా.
అయ్యయ్యో, నా కొడుకు ఏమైంది?
అమ్మా, అమ్మా, ఇటు రండి.
ఓరి దేవుడా! ఆ పళ్ళు విరిగిన అబ్బాయి ఎక్కడున్నాడు?
ఇటు, ఇటు, ఇటు రండి, ఇటు రండి.
ముందు నాకు చూపించండి. ఎక్కడ?
అమ్మా, అమ్మా.
అయ్యో, ఏమైంది?
ఇటువైపురా.
ఇక్కడ ఎవరైనా నాతో చెప్పండి, నా కొడుకు ఏమైంది?
అమ్మా, అరవకమ్మా.
వదలు. ట్యూషన్ పోయింది, నా కొడుకు పళ్ళు పోయింది.
అక్కయ్య, అక్కయ్య, ఇది ఐసీయూకి వెళ్లాల్సిన కేసు. మేము చెప్పడం వల్ల వాళ్ళు ఏదో ఒకటి చేస్తానన్నారులేండి.
అయ్యో, ఏమైంది? అయ్యో, ఐసీలోనా? నా కొడుకు ఏమైంది? నేను వెంటనే నా బిడ్డను చూడాలి.
వాడికి రక్తం చాలా పోయింది.
ఎందుకురా ఇలా పడుకున్నావు?
రక్తం చాలా వేస్ట్ అయిపోయిందయ్యా.
ఉన్నట్టుండి నీకేమైంది బాబు?
నేను ట్యూషన్కి వెళ్ళాను.
నువ్వు తలక్రిందులుగా నిలబడే ట్యూషన్లో చదువుతుంటావా?
దెబ్బలు తగిలి ఎముకలు గట్టి ఇరిగాయా డాక్టర్?
నొప్పిగా ఉందా బాబు?
బాగా చెక్ చేసి చూడండి డాక్టర్.
ఆ? నువ్వెవరవయ్యా?
సరే, సమస్య ఏం లేదు కదా. ఈ హాస్పిటల్లో ఎక్స్రేలు స్కాన్లు గట్టా ఉన్నాయా?
ఎవరమ్మా ఇతను? పిల్లాడి తండ్రా?
అయ్యో లేదు.
ఏంటి సార్, నేను ఒక బ్రోకర్ని.
ఆహా. బ్రోకర్ అయితే బయట వెళ్ళి నిలబడు.
బయటగా?